డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా ఆ మహానుభావుడు మరణించిన జీవించే ఉన్నాడు ఈ సమాజంలో. యావత్ ఈ భారతదేశం వల్ల ఆయన యొక్క సేవలను, ఆయన రచించిన విధానాలను మరవలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన ఘన నివాళులు ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం తరఫున నివాళులు అర్పించుకుంటూ ఈ సందర్భంగా యావత్ బుడగజంగన ప్రజానీకాన్ని తెలియజేసుకుంటున్నాను. తెలియనిది తెలుసుకుంటే జ్ఞానం, తెలిసినది దాచుకుంటే అజ్ఞానం. తెలిసినది దాచుకుంటే అజ్ఞానం, తెలియనిది తెలిసినట్టు వ్యవహరిస్తే మూర్ఖత్వం. ఈ విధంగా తెలిసినది దాచుకోకుండా సమాజానికి చెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బేడబుడగ కుల రిజర్వేషన్ సమస్య కేంద్రంలో పెండింగ్ ఉందనేది అందరికీ తెలిసిన సత్యము, వాస్తవం. కానీ ORGI ఇప్పటికే గౌరవ శబరి మేడం నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బైరెడ్డి శబరి గారు మన బుడగజంగాల పైన ఏ యొక్క ఎంపీ యొక్క పెద్ద చొరవ చూపకపోయినా ఆయమ్మ అన్న మాట వరకు ఈ బుడగజంగానికి న్యాయం చేయాలని ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నందుకు ఆమెకు ఈ సందర్భంగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను గెలిచిన వెంటనే పార్లమెంట్లో మీ ప్రస్తావన చేస్తాననింది. అదేవిధంగా మన యొక్క బుడగజంగాల సమస్యను పార్లమెంట్లో ప్రస్తావించింది. అదేవిధంగా మన జాతి ఢిల్లీలో ఇప్పటికే 3 సార్లు సంబంధించిన కేంద్ర మినిస్టర్ వీరేంద్ర కుమార్ దృష్టి తీసుకుపోయి ఈ బుడగ జంగాల సమస్య తక్షణమే రిజర్వేషన్ కల్పించాలి, చట్టబద్ధ చేయాలి, బిల్లు పాస్ చేయాలి పార్లమెంట్లో అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆయన చెప్పిన లెటర్కి ప్రతిసారి కేంద్ర మినిస్టర్ గారు తమకి జవాబుదారంగా రిపోర్ట్ ఇస్తూనే ఉన్నాడు. 2/9/2025న గౌరవ వీరేంద్ర కుమార్ ద్వారా శబరి మేడం గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 4/3/2025న లెటర్ ఇవ్వడం జరిగింది. 2/12/2024న అంటే 3 సార్లు ఆయన ఇచ్చిన లెటర్లో కూడా ఏం చెప్తున్నాడంటే, అమ్మ మీ రాష్ట్ర ప్రభుత్వము ORGI అంటే రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా ఏ యొక్క పాయింట్ అడిగిందో ఆ పాయింట్ వరకు పంపకపోవడం వల్లనే అవి ORGI సముఖంగా లేదు ఈ బుడగజంగం జాతిని రిజర్వేషన్ చేయడానికి. ఆర్టికల్ 341 ప్రకారము ఇది చట్టబద్ధ చేయాలన్నా కొన్ని లోపాలు వస్తున్నాయి. కాబట్టి ఈ కోణంలో రాష్ట్ర ప్రభుత్వం పంపకపోవడం వల్లే అన్యాయం జరుగుతుంది. కాబట్టి మరియు ORGలో ఇప్పుడు పంపించినటువంటి 25న పంపించిన రిపోర్టును ORGకి పంపించాం, అక్కడ ప్రాసెస్ జరుగుతుంది అని తెలియజేయడం జరిగింది. దానికి అక్కగారు కూడా తెలియజేసింది ఏంటనగా, గౌరవ ముఖ్యమంత్రి వారిని, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అధినేత అయినటువంటి మన ఈ ముఖ్యమంత్రి ద్వారానే మరొక్కసారి కేంద్ర ప్రభుత్వానికి బలంగా మేము పంపించిన రిపోర్ట్స్ తక్షణమే న్యాయం చేసే విధంగా ఉండండి, పెండింగ్ పెట్టద్దండి. ORG చిన్న చిన్న కారణాలు చూపిస్తూ అన్యాయం చేసి వాళ్ళు రిటర్న్ పంపించే విధంగా ఉండకుండా మేము ఆమోదించినది ఖచ్చితంగా చేయాలి. అదేవిధంగా ORG మీ యొక్క జనాభా సర్వే ప్రకారమే 1981, 2001, 1991లో సర్వే ప్రకారం కూడా బుడగ జంగాల యొక్క జనాభా ఆంధ్రప్రదేశ్ వైపు ఇచ్చారు. మరి అప్పుడు మీ సర్వేలో బుడగ జంగాలు ఉన్నప్పుడు మరి మా యొక్క గౌరవ JC Sharma report one man commission కూడా ఉన్నప్పుడు ఎందుకు రిటర్న్ పంపుతున్నారు, ఎందుకు కారణం చెప్తున్నారు అనేది ఒక బలమైన రిపోర్ట్.
ఒక గౌరవ ముఖ్యమంత్రి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాల్సి ఉంది. అది హోంశాఖ గారికి అమిత్ షా గారి దృష్టికి తీసుకుపోయినప్పుడే అది కదలికలు వచ్చి ORG నుంచి న్యాయం జరిగే విధంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆ కోణంలో మనం ప్రయత్నం చేయాలి. అందరినీ ఎంపీలను మినిస్టర్లను కలుస్తున్నాము అనేది సబ్జెక్ట్ ఎక్కడ ఉంది, సమస్య ఎక్కడ ఉంది, ఆ సమస్య ఎందుకు పరిష్కరించుకోలేకున్నాం అనేది ఇంకా ఆలోచించుకోలేని స్థితిలో మనం యొక్క ఆంధ్రప్రదేశ్లో బుడగ జంగాలు ఉన్నందుకు చాలా చింతిస్తున్నాను. ఒకసారి మీకు పరిశీలించాలంటే మనకి రిటర్న్గా ఇప్పటికే 27/2/2019లో మొదటిసారిగా ORG return చేయడం జరిగింది. తర్వాత 4/12/2024న రిటర్న్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఫైలు చట్టం అంటే యాక్ట్ సాంఘిక amendment social amendment act 61 of 2002 ఇవి ఇప్పటికీ 23 సంవత్సరాలు అవుతుంది. మనకు GO 141 social welfare department ఇచ్చి 17/7/2008న వచ్చి 17 సంవత్సరాలు అవుతుంది. మనము ఇప్పుడు ప్రజెంట్గా ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం 4/11/4/2025న పంపించి 8 నెలల అవధి అవుతుంది. అయినా కూడా ఎక్కడ సమస్య ఉంది, ఎందుకు పెండింగ్ అవుతుంది, ఎందుకు రిటర్న్ వస్తున్నాయి, దీనివైపు మనం ఆలోచించి నాయకులు అనేవాళ్ళు కానీ ఎవరే కానీ ఎక్కడ సమస్య ఉందో దాన్ని ఒక ఫైల్ మూవ్ చేయించుకున్నప్పుడే దానికి కదలికలు వస్తాయి, మన జాతిని న్యాయం చేసుకుంటాం, చట్టబద్ధ చేయగలుగుతాం. ఇది ఒక కేంద్రంలో చట్టబద్ధ బిల్లు పాస్ కావాలి, పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలా అంటే ఈ యొక్క ORG యొక్క విధానము అన్ని విధానాలు సక్రమంగా ఉన్నప్పుడే అది చట్టబద్ధ అవుతుంది అనేది మనం గమనించుకోవాలి. ఆ కోణంలో ప్రభుత్వానికి మన ఫైలు మనకే సబ్జెక్ట్ తెలిసి ఉండి ఈ విధంగా ఇన్నిసార్లు రిటర్న్ వస్తుంది, ఇది ఈ పాయింట్ రాయాలని చెప్పి మనం పంపించినప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా న్యాయం జరుగుతుంది. అందుకోణంగానే గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి మనము ఎందుకు ORG pending పెడుతుంది దానికి బలంగా రిపోర్ట్ ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి ద్వారా మరొకసారి మనం ORGకి లెటర్ పెట్టించినప్పుడే మనకు అక్కడ చట్టబద్ధ అయ్యే అవకాశాలు ఉందని చెప్పి ఈ సందర్భంగా అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అదేవిధంగా గౌరవ శబరి మేడం గారు యొక్క ఆదేశాల ప్రకారం కూడా మనం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి న్యాయం చేసుకున్నప్పుడే మనకు న్యాయం జరిగే ఆలోచన ఉంటుంది. ఆ విధంగా ఫైల్ ఎక్కడ ఉంది, ఎక్కడ పెండింగ్ ఉందనే సమస్యను తెలుసుకొని ముందుకు పోతే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఈ వాస్తవాలు తెలియజేసుకుంటాను. జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.